ఉదయగిరి నియోజకవర్గం జనసేన పార్టీ కోఆర్డినేటర్ కొట్టె వెంకటేశ్వర్లు మండల నాయకత్వం ఆధ్వర్యంలో రియల్ హీరో, ప్రజా నాయకుడు, ప్రభుత్వ సారథి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కె పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రజా సేవకుడు, నిరంతర శ్రామికుడు, ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ హాజరయ్యారు. నియోజకవర్గంలోని దుత్తలూరు బస్టాండ్ సెంటర్ వద్ద పుట్టినరోజులో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. బస్టాండ్ సెంటర్లో ప్రయాణికులు కూర్చునేందుకు కుర్చీ, బల్లలను వితరణ చేశారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం కలిగిరిలోని ఆర్అండ్బి విశ్రాంతి భవన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ పాల్గొని రక్తదానం చేసిన అభిమానులను అభినందించారు. అనంతరం జలదంకి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన భారీ అన్నదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల నాయకులు, తెలుగుదేశం నాయకులు, అభిమానులు తదితరులు ఉన్నారు.
ఓకే సార్, సార్.
రమ్మాయి నా ఆవిడకి నా కేక్.
సార్.
ఇక్కడగా.
కవర్ కూడా పెట్టేసి. Okay sir.
ఈ రోజున మనం ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో దుత్తలూరు మండలం సెంటర్లో మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాము.
కొంచెం స్ప్రెడ్ అవ్వండి వెనక్కి. ఓకే సార్,
వారు ఇలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో అలాగే సినిమా హీరోగా కూడా ఇంకా ఎన్నో విజయాలు అందుకోవాలని ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
అమ్మాయి నా ఆవిడకినా
సార్.
ఇక్కడ ఈ కార్యక్రమం మన జనసేన ఇన్ఛార్జ్ పుట్టే వెంకటేశ్వర గారి నాయకత్వంలో, అలాగే మన జనసేన ఇన్ఛార్జీలందరూ కూడా, మండల ఇన్ఛార్జీలందరూ కూడా ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన కార్యకర్తల మధ్య మనం ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాము. వారు చేసే కార్యక్రమాలు ఉప ముఖ్యమంత్రిగా మన గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి కూడా ప్రతిరోజు వాళ్ళు పెరగకుండా ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా ఎన్ఆర్జిఎస్ పథకం కింద కానీ మన అన్నీ కూడా 143 పంచాయతీలు అన్ని రూరల్.
అధినేత డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి 55వ జన్మదినోత్సవం సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలోని పలు 8 మండలాల్లో పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా దుత్తలూరు హెడ్ క్వార్టర్లో మెయిన్ బైపాస్ రోడ్డు వద్ద ప్రయాణికులకు చాలా అసౌకర్యంగా ఉంది. ఎండకి కానీ ఇక్కడ ఎటువంటి షెల్టర్ లేక నడి రోడ్డుపై నిలబడాల్సిన పరిస్థితి ఉన్న చూసి జనసేన దుత్తలూరు శాఖ వారు వీళ్ళందరూ కూడా వసతి కల్పించే విధంగా బల్లలను ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 10 బల్లలు ఏర్పాటు చేసి ప్రయాణికులు ఇక్కడ కూర్చునే విధంగా జనసేన పార్టీ తరఫున ఇక్కడ నిర్మించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మా జనసేన అధినేత లాస్ట్ ఎలక్షన్ లో ఎలాగైతే 100% లైక్ రేటు సాధించి జనాలకి దక్షిణ భారతదేశంలోనే మనకు ఒక సుచిత్రమైన చరిత్రను ఏర్పాటు చేశారు. దాన్ని కంటిన్యూ చేసే విధంగా ఆయనకి అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలు ఉండి రాబోయే రోజుల్లో ఉన్నత శిఖరాల్లో మా పవన్ కళ్యాణ్ గారు ఉండాలని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.